ఇంతకుముందు వీడియోలో జాతక చక్రాల యొక్క విశ్లేషణ గురించి పరిశీలించాం, నలుగురు అన్నదమ్ములది. వీటికి కారణం ఏమిటి అంటే ఒకే జాతక చక్రం లగ్నం సరిపడినా వాళ్ళ ప్రవర్తనలో తేడాలు కనిపిస్తున్నాయి. అంటే ఇది కాకుండా ఇంకా ఇతర కారణాలు ఏమైనా ఉండి ఉండాలి వాళ్ళ యొక్క ప్రవర్తనకి. అవి ఏమిటి? వాటిని తిథిని పరిశీలించాలి, నక్షత్రాన్ని పరిశీలించాలి, లగ్నాన్ని పరిశీలించాలి, విశ్లేషణ చేయాలి. ఇవి ఏ రకంగా విశ్లేషణ చేయాలి? మొదటిది తిథి. రాముడిది చైత్రశుద్ధ నవమి. నవమి అంటే చంద్రుడి, ఇంతకుముందు వీడియోలో చెప్పాను, దగ్గరగా వస్తాను కనుక చంద్రుడి యొక్క బలం ఎక్కువ. నవమి తర్వాత భరతుడు పుట్టాడు. భరతుడిది చైత్రశుద్ధ దశమి. ఇక్కడ భరతుడి యొక్క పుట్టుక. ఆ తర్వాత లక్ష్మణ శత్రుఘ్నులు ఇద్దరిది కూడా చైత్రశుద్ధ దశమి. ఎప్పుడైతే ఇది తిథి దశమి అవుతోందో అంటే నవమి చివరిలో పుట్టుండాలి రాముడు. తిథి 22 గంటల నుంచి 24, సుమారుగా 24 గంటల 30 నిమిషాల మధ్యలో కదులుతుంది. తిథికి కూడా నక్షత్రం మాదిరిగానే ప్రమాణం అంత తేలిగ్గా ఒకే రకంగా ఉండదు, చెప్పడం కుదరదు. అంచేత సుమారుగా 24 గంటల ఎడ ఉండేటట్టుగా చూసుకోవాలి. నక్షత్రం క్యాలిక్యులేట్ చేసినా, అయితే తిథిని క్యాలిక్యులేట్ చేసినా ఈ క్యాలిక్యులేషన్ల విషయం దగ్గర దగ్గరగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అన్నింటికంటే ముఖ్యం లగ్నం. లగ్నం కూడా ఆ రకంగానే. అంచేత రాముడిది నవమి తిథి, ఈ మిగిలినటువంటి ముగ్గురిది కూడా దశమి తిథి, భరతుడిది, లక్ష్మణుడిది, శత్రుఘ్నుడిది. అంచేత ఒక తిథి యొక్క ప్రమాణం సుమారుగా 22 గంటలు 24 గంటల 30 నిమిషాల మధ్యలో ఉంటుంది కనుక దగ్గర దగ్గరగా చూసుకోవాలి. నవమి సుమారుగా అంతమైపోతూ ఉండగా రాముడు పుట్టి దశమి ఇంచుమించుగా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితుల్లో ఈ పుట్టు ఉండాలి 24 గంటల ఎడంలో. దీన్ని గమనించాలి. ఇంకా తర్వాత నక్షత్రం గురించి. రాముడిది పునర్వసు నక్షత్రం, నాలుగవ పాదం. నాలుగవ పాదం అని ఇంతకుముందు మనం చెప్పినటువంటిదే. ఇక్కడ చంద్రుడు ఈ మొత్తం నలుగురి చక్రాల్లోనూ కూడా కర్కాటకంలోనే ఉన్నాడు. ఎప్పుడు కూడా గ్రహము నక్షత్రంలో ఎక్కడ కదులుతుందో, ఏ పాదంలో కదులుతుందో దానిని అనుసరించి గ్రహాన్ని స్థితం చేస్తాం. ఏ గ్రహం ఏ నక్షత్రంలో ఏ పాదంలో కదులుతుందో దాన్ని అనుసరించి జాతక చక్రంలో స్థితం చేస్తాం. ఇక్కడ చంద్రుడు పునర్వసు నక్షత్రం రాముడిది, పుష్యమి నక్షత్రం భరతుడిది, లక్ష్మణ శత్రుఘ్నుడిది ఆశ్లేష నక్షత్రం. మూడు ఉన్నాయి దీంట్లో, పునర్వసు, తర్వాత పుష్యమి, తర్వాత ఆశ్లేష.
ఈ నక్షత్రాల్లో ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించాలి. నక్షత్ర ప్రమాణం సుమారుగా 23 గంటల నుంచి 25 గంటల 50 నిమిషాలు, ఒక్కొక్కసారి 26 గంటలు కూడా ఉంటూ ఉంటుంది ఒక్కొక్క నక్షత్రం. నక్షత్ర ప్రమాణాన్ని ఖచ్చితంగా దీని ఆధారంగా చేసుకుని క్యాలిక్యులేట్ చేయడం కష్టం. నక్షత్ర ప్రమాణం ఖచ్చితంగా తేడాలు ఉంటాయి. ఒక్కొక్కసారి 24 గంటలు దాటి 25, 25 గంటల 50 నిమిషాలు కూడా ఉంటుంది. అంచేత ఇక్కడ ఈ నలుగురు యొక్క జాతక చక్రాల్లోనూ కూడా చంద్రుడు కర్కాటక రాశిలోనే ఉన్నాడు అంటే కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు ఉన్నాయి? పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు. వీళ్ళ యొక్క పుట్టుక రాముడు పునర్వసు, భరతుడు పుష్యమి, తర్వాత లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష. ఇప్పుడు దీన్ని చూడండి. పునర్వసు 24 గంటల లోపల ఎడంలోనే కనిపించాలి ఇవి. పునర్వసు 4వ పాదము చివరిలో ఉండగా పుట్టు ఉండాలి రాముడు. మొత్తం పునర్వసు 4వ పాదమే. ఆ 4వ పాదంలో కూడా ఒక్కొక్క పాదానికి సుమారుగా 6 గంటలు ఉంటుంది సుమారుగా. ఈ చివరికి ఏ గంటన్నర 2 గంటలో ఉండగానే రాముడు పుట్టి ఉండాలి. పునర్వసు 4వ పాదం అయ్యింది. ఆ తర్వాత భరతుడు రాముడి తర్వాత రాముడు పుట్టినటువంటి సుమారుగా 15 గంటల తర్వాత పుట్టాడు. నక్షత్ర ప్రమాణము ఈ పుష్యమి నక్షత్రము దాటి ఆశ్లేష కూడా వచ్చేస్తుంది. అంచేత పుష్యమి నక్షత్ర ప్రమాణము కొంచెము తగ్గి ఉండాలి, 23 గంటలు సుమారుగా ఉండి ఉండాలి. అప్పుడు భరతుడు పుట్టాడు. అంటే సుమారుగా భరతుడు 15 గంటల తర్వాతే అంటే పుష్యమి ఏ 3వ పాదమో 4వ పాదమో అవుతుంది భరతుడిది. అతడు పుట్టిన తర్వాత 5-6 గంటల తర్వాత లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. ఈ లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రం, సరిగ్గా ఆశ్లేష నక్షత్రం 1వ పాదం ప్రారంభంలో పుట్టి ఉండాలి. ఈ రకమైనటువంటి ఊహలు అంచనాలతో తప్ప చక్రాన్ని ఒక నిర్దిష్ట స్థితికి రాలేము. ఎందుకంటే వాల్మీకి రామాయణంలో అవి లేవు. అంచేత చెప్పవలసిన విషయం ఏంటంటే పునర్వసు 4వ పాదము చివరిలో రాముడు పుట్టాడు. సుమారుగా భరతుడు పుష్యమి యొక్క 3వ పాదము దాటిన తర్వాత 3వ పాదము చివరిలో పుట్టి ఉండాలి. ఎందుకంటే అప్పటికే 3 భాగాలు 3 వంతులు పూర్తయిపోయి ఒక వంతే అంటే సుమారుగా 5-6 గంటలు మిగులుతాయి కనుక. ఆశ్లేష మొదటి నుంచి మొదటి పాదంలోనే లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టి ఉండాలి. లక్ష్మణ శత్రుఘ్నులు వీళ్ళ ప్రాధాన్యతను అనుసరించి ఇద్దరూ కూడా ఆశ్లేష మొదటి పాదంలోనే పుట్టినా వీళ్ళు పుట్టినటువంటి పుట్టుకలో కూడా సమయంలో గంట 2 గంటల తేడా అలాగా ఉంటుంది. అంచేత ఈ అంశాలని పరిశీలించాలి నక్షత్రపరముగా.
చంద్రుని ఆధారంగా చేసుకునే ఈ సమస్య వస్తుంది. ఇంకా తర్వాత లగ్నం. రాముడిది కర్కాటక లగ్నం. రోజు మొత్తం 24 గంటలు. ఈ 24 గంటలను మొత్తం 12 లగ్నాలు తిరుగుతాయి. దీంట్లో రాత్రి ఇంతకుముందు చెప్పాను, రాత్రిపూట లగ్నాంత కాలాలు, పగటిపూట లగ్నాంత కాలాలు అని. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉండేటువంటి పగటిపూట లగ్నాంత కాలాలు, సాయంత్రం 6 నుంచి మర్నాడు ఉదయం దాకా ఉండే 6 దాకా ఉండేటువంటిది రాత్రిపూట లగ్నాంత కాలాలు. వీటిల్లో కర్కాటక లగ్నంలో పుట్టాడు రాముడు. రాముడు పుట్టిన తర్వాత ఇక్కడి నుంచి కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఇక్కడ మీన లగ్నంలో పుట్టాడు భరతుడు. రాముడు తర్వాత పుట్టినటువంటి వాడు భరతుడు. ఒక్కొక్క లగ్నము కాల ప్రమాణం సుమారుగా గంట 50 నిమిషాల నుంచి 2 గంటల దాకా ఉంటుంది. ఈ రకంగా ఆలోచించినట్టయితే సుమారుగా 9 స్థానాలు వచ్చాయి. 9 రెళ్ళు 18 గంటలు. ఒక గంట ఇంచుమించుగా తీసేసిన 17 గంటల ఎడంలో పుట్టుండాలి. ఎందుకంటే భరతుడిది మీనలగ్నం కనుక. ఇవన్నీ కూడా శ్లోకాల్లో చెప్పినవే వాల్మీకి. భరతుడిది మీనలగ్నం. అంచేత రాముడు కర్కాటక లగ్నం చివరిలో పుట్టినా, ఇక్కడ మళ్ళీ అన్ని అంచనాలు ఊహలే, చివరిలో పుట్టిన మీనలగ్నానికి రావడానికి ఎంత లేదనుకున్నా కనీసం 16 గంటలు పడుతుంది. అంటే రాముడు పుట్టిన 16 గంటల తర్వాత కానీ భరతుడు పుట్టలేదు. భరతుడు పుట్టిన తర్వాత మళ్ళీ లక్ష్మణ శత్రుఘ్నులిద్దరిది కర్కాటక లగ్నమే. మళ్ళీ ఇక్కడ మీనం, ఇది మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. ఇక్కడి నుంచి మీనం నుంచి 1 2 3 4, సుమారుగా 4 2 8 గంటలు, 7 గంటలు. అంటే సుమారుగా ఆ భరతుడు పుట్టిన తర్వాత 5-6 గంటల తర్వాత లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. ఇది వాళ్ళ యొక్క పుట్టుక. ఈ పుట్టినటువంటి లగ్నాలను ఆధారంగా చేసుకుని ఇక్కడ కర్కాటక లగ్నం, మీన లగ్నం, మళ్ళీ కర్కాటక లగ్నం. కర్కాటక లగ్నము లోపు జరిగింది ఇదంతా. కర్కాటక నుంచి కర్కాటక, కర్కాటకం నుంచి మిథున లగ్నం వరకు 24 గంటలు. మళ్ళీ కర్కాటకం వచ్చినట్టయితే అది 24 గంటలు దాటిపోతుంది. అంచేత ఇంచుమించుగా పరిస్థితులను చూసుకున్నట్టయితే కర్కాటక లగ్నంలోనే ఆ రాముడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఉన్నారు కనుక. అంచేత రాముడు పుట్టినటువంటి సుమారుగా 15-16 గంటల తర్వాత భరతుడు పుట్టాడు. భరతుడు పుట్టినటువంటి 5-6 గంటల తర్వాత లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. దీన్ని ఆధారంగా చేసుకుని నక్షత్రాలను చెప్పాలి కనుకనే పునర్వసు 4వ పాదం చివరిలో ఇంచుమించుగా రాముడు పుట్టాడు. ఆ తర్వాత పుష్యమి నక్షత్రం 3వ పాదం సుమారుగా, అక్కడ మళ్ళీ తేడా 5-6 గంటల మించి రాకూడదు. ఆశ్లేష నక్షత్రానికి 1వ పాదానికి, పుష్యమి 3-4 పాదాలకి కనుక పుష్యమి నక్షత్రం 3వ పాదం చివరిలో ఉండగా భరతుడు పుట్టాడు.
సుమారుగా 5-6 గంటల తర్వాత అప్పుడు పుష్యమి 4వ పాదం కూడా గడిచిపోయి ఆశ్లేష 1వ పాదం వస్తుంది కనుక ఆ సమయంలో లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. ఇది స్థిరం. ఎందుకంటే జాతక చక్రం ఆధారంగా చేసుకున్నటువంటి ఈ పుట్టుకలో ఇప్పుడు ఈ విషయం అంతా దేనికోసం అంటే నక్షత్రాన్ని ఆధారంగా చేసుకుని దశ అంతర్దశలు చెప్పాలి కనుక. పునర్వసు 4వ పాదం అయినప్పటికీ కూడా చివరిలో పుట్టాడు కనుక రాముడు పునర్వసుకు సంబంధించినటువంటి గురు మహాదశ మామూలుగా అయితే 4వ పాదం అయితే 3 వంతులు అయిపోగా మొత్తం 16 సంవత్సరాలు గురు మహాదశకి 12 సంవత్సరాలు గడిచిపోగా ఇంకా 4 సంవత్సరాలు మిగులుతాయి. ఈ 4 సంవత్సరాలు కూడా ఇంకా గడిచిపోయి సుమారుగా 2 సంవత్సరాలు సంవత్సరంన్నర మిగిలి ఉంటుంది. మిగిలి ఉండగా గురు మహాదశ మిగిలిండగా రాముడు పుట్టాడు. రాముడు పుట్టినటువంటి ఏడాది 2 ఏళ్ళు గడిచిన తర్వాత శని మహాదశ మొదలైంది రాముడికి. ఇది శని మహాదశ 19 సంవత్సరాలు ఆ రాజభోగాలన్నీ అనుభవించాడు. ఆ తర్వాత సుమారుగా 21, 22 సంవత్సరాల ప్రాయంలో అతనికి బుధ మహాదశ ప్రారంభమైంది. బుధ మహాదశ ప్రారంభమైంది 28వ ఏట పట్టాభిషేకం, ఈ అరణ్యవాసం ఇవన్నీ రాముడికి రామాయణ శ్లోకాలను అనుసరించి. అంచేత బుధ మహాదశ ఏ అంతరంలో ఇవన్నీ జరిగాయనే విషయం క్యాలిక్యులేషన్ కోసం అని. ఇంకా తర్వాత ఇది రాముడికి సంబంధించి. ఇంకా భరతుడు పుష్యమి. ఈ పుష్యమికి ఈ శని మహాదశతో మొదలవుతుంది. ఇతరుకు కూడా ఆ రకంగానే రాముడి మాదిరిగానే, ఎందుకంటే చక్రాలు ఇంచుమించు ఒకలాగానో లగ్నంలో తేడా కనుక అవి విశ్లేషణలో తర్వాత చూద్దాం. కనుక 3 వంతులు శని మహాదశ అయిపోతుంది. శని మహాదశ మొత్తం 19 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఇంచుమించుగా అయిపోయినట్టయితే 3 5 15 సుమారుగా పోయిన తర్వాత ఇంకా 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు మిగిలి ఉండగా భరతుడు పుట్టాడు శని మహాదశ. తర్వాత అతనికి బుధ మహాదశ మొదలైంది. తర్వాత లక్ష్మణ శత్రుఘ్నులిద్దరూ ఆశ్లేష 1వ పాదం, ఇది బుధ మహాదశలో పుట్టారు వీళ్ళు సరిగ్గా ప్రారంభంలో. బుధ మహాదశ అంటే బుధ మహాదశకి ఏ అంతర్దశల్లో ప్రారంభమైంది అనే విషయం JATHAKA CHAKRAM చూసి పరిశీలించిన తర్వాత కానీ చెప్పడానికి లేదు, సుమారుగా మాత్రం. ఎందుకంటే రాముడు పట్టాభిషేకం తప్పిపోయి అరణ్యవాసానికి వెళ్ళిందిలాగా అయితే కూడా నలుగురు అన్నదమ్ములు సమానముగా రాముడితో పాటుగా మిగిలినటువంటి ముగ్గురు అన్నదమ్ములు కూడా కష్టాలు అనుభవించిన వాళ్ళే. వీళ్ళలో సుఖపడ్డ వాళ్ళు ఎవరు లేరు. 14 సంవత్సరాల అరణ్యవాసం గడిచేటంత వరకు కూడా తండ్రిని పోగొట్టుకుని నలుగురు బాధపడ్డారు, తల్లులు శోకించారు. ఆ తర్వాత రాముడు వనవాస కాలంలో కష్టాలు పడ్డాడు. రాముడు బాధతో పాటుగా లక్ష్మణుడు బాధపడ్డాడు. రాముడు పట్టాభిషేకాన్ని తిరస్కరించిన తర్వాత అతని పాదుకలను తీసుకుని వెళ్ళిన తర్వాత భరతుడు కూడా ఆ రకంగానే పాదుకా పట్టాభిషేకం చేసి రాజ భోగాలన్నింటినీ విసర్జించి రాజ్య పరిపాలన కోసమే ప్రధాన ధ్యేయంగా చేసుకున్న రాముడి యొక్క ప్రతినిధిగా పరిపాలించాడు. అతడిది కూడా ఈ రకంగానే ఆ సర్వ భోగంలో విసర్జించి రాముడు మాదిరిగానే ప్రవర్తించాడు. అతడిని అనుసరించే శత్రుఘ్నుడు. అది ఏ దశ వాళ్ళ వాళ్ళకి ఏ అంతరంలో వచ్చిందో అది క్యాలిక్యులేట్ చేసి క్యాలిక్యులేషన్ బట్టి ఆధారంగా చేసుకుని సుమారుగా మాత్రమే చెప్పచ్చు. ఎందుకంటే ఖచ్చితత్వం దీనికి లేదు కనుక.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.